మళ్ళీ పట్టాలు పైన వేసిన పట్టాలని పగిలిపోతాయి.
చెప్పు, ఎన్ని రోజులు అవుతుంది మీరు వచ్చి ఇక్కడికి?
నెల అవుతుంది.
నెల రోజులు తీసుకుపోతలేరా?
తీసుకుపోతురు కానీ అది మ్యాచర్ రావాలని మన మబ్బులాయే ఎండ లేదు, రెండు రోజులు ఎండ పెట్టమంటే రెండు రోజులు ఎండ పెట్టినాం, మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఇవ్వాలి తీసినాం, నిన్న ఇవ్వాలి.
రోజు పొద్దుగాల వచ్చి సాయంత్రం పోతారా?
మళ్ళీ ఆడ దుకాణాలు పోసుకుంటే అట్లేదా, ఈడ ఉంది పని అయితే మబ్బు లేకుంటే పోవునే కానీ మబ్బులు ఉన్నాయి.
పందుల కొరత ఉంది, పందుల కాడ కావలేరు, వాచ్మెన్ లేరు, ఇక్కడ ఎవరు లేరు. వచ్చినాడు నేను కుప్ప పోసినాడు వాచ్మెన్ పెట్టమంటే ఎంత జీతం ఇస్తారంటే నేను మీరు నువ్వే మాట్లాడని మాట్లాడుతారు, జీతం నువ్వు ఎవరు వస్తలేరు అని చెప్పారు. ఇది పట్టాలు మొత్తం నింపి వర్షాల వల్ల కిందంగా నీళ్ళు వెళ్ళి ఇట్లా అయింది.
ఎన్ని రోజులు అవుతుంది మీరు తెచ్చి?
ఇరవై ఐదు రోజులు అవుతుంది సార్ తెచ్చి. రోజు వచ్చి మూడు రోజులకు రోజు రావాలంటే రాలేక మూడు రోజులకు రెండు రోజులకు వచ్చే వరకు పట్టాలు మొత్తం
గవర్నమెంట్ ఐదు వందలు బోనస్ ఇచ్చి అన్ని కొంటున్నాం అని చెప్పారుగా.
ఏది కొంటలేదు సార్, ఇగో గిది పరిస్థితి, ఏం కొంటారు ఏంది.
మొత్తం ఎంతమంది రైతులు ఉంటారు ఇక్కడ?
పది మంది దాకా.
కాంగ్రెస్ గవర్నమెంట్ లో మొత్తం మొత్తం ముఖ్యమంత్రి చెప్తుండగానే మొత్తం ఇచ్చినాం, మా అన్ని ఆల్రెడీ అన్ని కొన్నామని.
పట్టాలు కంపలేసిరుగా పట్టాలు
కొనకపోవడం వల్ల విత్తనాలు
అంటే తొందర తొందరగా పెడితే ఇప్పుడు అంతా వానకాలం కాబట్టి మనకు వర్షాలు వస్తున్నాయి, అలుగులు మొలకలు వచ్చినాయి, పక్కనగా పందులు ఉన్నాయి.
ప్రధానంగా మీ డిమాండ్ ఏంటి చెప్పండి.
ఇప్పుడు మా డిమాండ్ అంటే ఒకటి, రైతుది పొలం వరకే బాధ్యత, మార్కెట్కి వచ్చినాక రైతు ఎట్లా బాధ్యత ఉంటుంది? రైతే బాధ్యత ఉండాలని రాసి పెట్టుకున్నారు వాళ్ళు. పట్టాలు ఇవ్వరు, పట్టాలు మేమే భరించాలి, పందులు పొక్కలు పెట్టిన వాటికి.
వడ్లు మొలకలు వచ్చినాయి.
గవర్నమెంట్ వాయిస్ anti government voice
మరి ఇవన్నీ రైతు బాధ్యత పొలం కాడ పండించే వరకే వానికి పెద్దలు జ్ఞాపకం వస్తుంటే ఇంకా మార్కెట్లోకి వచ్చినాక కూడా రైతుదే బాధ్యత అంటే ఎట్లా బాధ్యత ఉంటుంది?
local issue కాదు, స్టేట్ వైడ్ ఇష్యూ. గవర్నమెంటే ఈ
మార్కెట్ ప్రిమిసెస్ వచ్చినాక మార్కెట్ బాధ్యత, రైతుకి ఎందుకు ఉంటుంది బాధ్యత? అది ఏడ కాంపౌండ్లో తెచ్చి ఈడ పోస్తే ఇప్పుడు దాదాపు ఇరవై ఐదు రోజుల నుంచి రోజు వర్షాలు పడుతున్నాయి. మాయిశ్చర్ పర్సెంటేజ్ కూడా తగ్గియట్లేదు. పదిహేడు పర్సెంట్ ఉండాలంటున్నారు, పదిహేడు పాయింట్స్ ఎట్లా వస్తుంది? వానాకాలం రావడం సాధ్యమేనా?
అది కప్పేసరికి మళ్ళీ పెరిగి పెరిగిపోయి పెరిగిపోతుంది శాతం.
డ్రయర్లు పెట్టాలి. తాళ్ళు తప్పు ఉంటేనేమో మిషన్లు పెట్టారు, మరి డ్రయర్లు ఎందుకు పెట్టలే? ఫార్మర్స్ డ్రయర్లు కూడా ప్రొవైడ్ చేయాలి,
ప్రభుత్వమే చేయాలి.
ప్రభుత్వం ఏం చేయాలి? మరి రైతు తెచ్చుకోగలుగుతాడు అది? ఈ వర్షం ఎప్పుడైనా కూడా రైతులని మాత్రం ఈ పట్టాలు ఇవ్వడము మార్కెట్కి వచ్చిన తర్వాత పూర్తిగా గవర్నమెంటే బాధ్యత వహించాలి. ఈ రైతుల పక్షాన అడిగితో లేరని మాత్రం మొత్తం ఏం పట్టించుకోవడం లేదు. ఇరవై రోజుల నుంచి ఇక్కడ పోసి చేను అయింది. ఇవి తీసుకుపోయి యాసంగికి మళ్ళీ మా పొలంలో చల్లుకోవాల్సిన పరిస్థితి ఉంది.
ఇంకా
మండలంలో సన్నాలు కొనుగోలు చేసేదానికి సిసిఐ కేంద్రం ఇది ఒకటే కేంద్రంగా
మెరుగుతున్నాం.
ఇదొకటే
ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ అధికారులు పూర్తి నిర్లక్ష్యంతో రైతులకు ఎలాంటి సౌకర్యాలు అందించకుండా గత ఇరవై రోజుల నుండి నుండి రైతులు తను పండించిన నాలుగు ఐదు డబ్బాల సన్నాలను కూడా కొనుగోలు చేయకపోవడం, ఈ రైతాంగం విషయంలో సన్నాలకు మేము ఐదు వందల బోనస్ ఇస్తున్నామని రేవంత్ రెడ్డి గారు కలబుల్లి మాటలు చెప్తుండు.
రామా మెరుగడ్లే కదా ఇప్పుడు.
కానీ అసలు వాళ్ళ కొనుగోలే చేయడం లేదు. ఐదు వందల బోనస్ పక్క పెట్టి రైతాంగాన్ని చాలా ఇబ్బంది పెడుతున్న తరుణం ఇది. కాబట్టి ఇది లోకల్ ఇష్యూ కాదు, ప్రభుత్వమే రైతాంగానికి పట్టాలు అందించి సెక్యూరిటీ కల్పించి రైతాంగం తెచ్చినటువంటి సన్నాలను మొత్తం కొనుగోలు చేసి వాళ్లకు వెంటనే ఇది కొనుగోలు చేసి వాళ్ళకు వెంటనే రైతాంగానికి న్యాయం చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.